కాళ్ళ కింద నలిగిన గాని మల్లె పరిమళం మారేన, ఎలికలెన్ని తిరిగిన గాని బంగారు కోవెల. వంద వంకర్లున్నా సరే మార్కెట్కు తీసుకెళ్ళు, దాని రేట్ అదే మారిద్దా? ఏమయ్యా ఇన్ని వంకర్లు ఉంది బంగారం తెచ్చావంటే అదేం పట్టించుకోడు. మేలిమా కాదా? మనుషులెంత నవ్విన గాని మనసు గాయపరచిన గాని, మనుషులెంత నవ్విన గాని మనసు గాయపరచిన గాని, యేసు మనసులో నీ స్థానం ఎన్నడైనా మారేనా? ప్రభువు నిన్ను వీడేనా అనుకున్నావా నిన్ను నీవే హీనునిగా చేశాడయ్యా యేసు నిన్ను ఉన్నత పాత్రగా. అయి ఉన్నావా ఆత్మ విషయమై దీనునిగా, అందుకోసమే నచ్చావమ్మ అయ్యా అమ్మ యేసుకు అంతగా. ఏమంటావ్?